లేదన్నా అదంతా కాదు, మేము కేసు పెడతాం, మా డబ్బులు మాకు పొద్దు.
ఇస్తా అని చెప్తున్నా కదా.
మరి ఆ మాట ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పాలి కదా ఒక మాట.
నైట్ లేచిన మొబైల్ తీసుకున్నా మా ఇంటికి వచ్చే అవసరం లేదు.
ఇగో మా ఇంట్లో కూడా డబ్బుల కోసమే ఫోన్ చేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు.
చేస్తారమ్మా. తీసుకోవాలని పైసలు తీసుకోలేదు, నేను చెప్తున్నా కదా. నువ్వు ఇంత నైట్లో వచ్చి మాట్లాడుతుంది బయట ఉండానికి ఇచ్చిన అక్కడ వడ్డీ తీసుకోవట్లేవా?
వడ్డీ
తీసుకుంటా, వడ్డీ తీసుకొని ఎవరు ఇస్తారు? వడ్డీ తీసుకోవచ్చు.
కేసు పెడతా నీ మీద, లైసెన్స్ ఉందా నీకు? హెల్త్ బాగాలేదు ఆమెది, హెల్త్ బాగాలేదు.
ఫోన్ లేపుతలేదు, మరి ఎట్లా చేయమంటావు చెప్పు? మరి 3
అవును,
నైట్లో ఇంటికి రావచ్చు అవసరం లేదు భయం, విన్నావా?
మా అన్న నాకు ఇంట్లో టార్చర్ చేస్తున్నారు మరి డబ్బుల కోసం.
అవునమ్మా, మీ అన్న చెప్పు.
మగువా మగువా లోకానికి తను.
ఏ తీపైన వీడియో వీడియో బంద్ చేయి.
ఆపరు మీరు చెప్పేంత వరకు.
మళ్ళీ చచ్చిపోవాలి, మరి ఏం చేయాలా? ఎందుకు
ఇదేనా వాళ్ళ ఇల్లు? రా మీ మమ్మీది
ఉంది లోపట.
ఏది పిలవండి.
రండి అంకుల్, రండి అంకుల్.
మీ మమ్మీది
వస్తుంది, కూర్చోండి అక్క. ఏమైంది?
మేము ఫస్ట్ మీ మమ్మీని పిలవండి.
ఏమైంది? ఏమైంది అంకుల్?
డబ్బులు తీసుకున్నారు, 2 లక్షలు తీసుకున్నారు. 3 నెలల నుంచి ఇంట్రెస్ట్ ఇస్తలేరు. ఎట్లా ఇప్పుడు ఒక నెల నుంచి పనికి వస్తలేరు. ఎట్లా ఇట్లా అయితే?
మమ్మీ,
ఏమైంది బానంటే ఎప్పుడు ఇస్తావు పైసలు?
నేను ఎప్పుడు తీసుకున్నా పైసలు?
పైసలు ఎప్పుడు తీసుకున్నావా? మీ బిడ్డకి చెప్పలేదా ఏమి?
నేను ఎప్పుడు తీసుకున్నా? నేను ఎవరు చెప్పలే, నేను ఎవరి దగ్గర పైసలు తీసుకోలేదు.
నీకు ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయవు, మీ మమ్మీకి ఫోన్ చేస్తే మీ మమ్మీ లిఫ్ట్ చేయదు.
నాకు తెలుసా మీరు ఎందుకు చేస్తారో, నాకు పని ఉండదా? ఏమైంది అసలు?
1 మంత్ నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేస్తారు.
టాపిక్ ఏంది?
మా ఇంట్లో ఏమో నన్ను తిడుతున్నారు.
ఏమైంది? ఏమైంది అసలు? ఏమైంది చెప్పు.
2 లక్షలు తీసుకున్నాం మా మమ్మీ.
2 లక్షలు తీసుకుంది మీ మమ్మీ.
నేను ఎవరి దగ్గర తీసుకోలే గాయత్రి.
మీ మమ్మీ తీసుకుంది.
తీసుకోలేదంటే ఎట్లయితుందమ్మా?
తీసుకుంటేనే
తీసుకోలేదంటే ఎట్లా అని
అందుకే నీకు 1 మంత్ నుంచి నేను ఫోన్ చేస్తున్నా, నువ్వు కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు.
నా చెప్పాలి కదా అక్క, మళ్ళీ ఇల్లు తెలుసు కదా, మళ్ళీ అప్పుడే రానుంటారు కదా మీరు ఇంటికి.
ఇంటి దాకా వద్దని మీ మమ్మీ చెప్పింది. మీ మమ్మీని అడుగు.
మరి ఇప్పుడు ఎట్లా వచ్చిర్రమ్మా?
నెల రోజుల నుంచి పని బంద్ చేసింది, ఇప్పుడు లిఫ్ట్ చేస్తలేదు ఫోను.
ఇప్పుడు ఎట్లా వచ్చిరంటే మీ అత్త ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు అందుకే వచ్చినాం. ఇప్పుడు ఎందుకు వచ్చినారంటే ఇంటి దాకా రావద్దన్నది, మా పిల్లలకు తెలియదు అని అన్నది ఆమె.
అప్పుడు కూడా వచ్చేది ఉండే, మరి అప్పుడు కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా.
ఇప్పుడేమో మా ఇంట్లో ఏమో నన్ను టార్చర్ చేస్తారు.
కాదు మమ్మీ, ఏంది మమ్మీ ఇది?
తీసుకున్నా గాయత్రి, మెల్లగా ఇస్తా అనుకున్నా, కాలేదు. వాళ్ళ కోసమే నేను ఇప్పుడు పనికి పోతలేను. ఇస్తా అని చెప్తున్నా కదా.
మరి ఆ మాటనైనా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పాలి కదా ఒక మాట.
మరి మీ ఇంటి దాకా అయితే నేను ఏమన్నాను?
మరి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏమనుకోవాలా మేము?
ఇప్పుడు డబ్బులు లేవు, ఇస్తా, మెల్లగా ఇస్తా.
నువ్వు ఇస్తా అనుకోవాలా, ఇయ్యను
నేనేమి ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతలేదు కదా.
ఎప్పుడు మెల్లగంటే ఎప్పుడు మా ఇంట్లో ఏమో నన్ను తిడుతున్నా, ఇంట్లో
నువ్వు ఎందుకు ఆంటీ అంకుల్
చెప్పాలి కదా, అదే
తిడుతున్నా, ఇప్పుడు చెప్పవా?
ఒక్క నిమిషం అంకుల్.
అడుగుతున్నా కదా. ఇప్పుడు 2-3 నెలల నుంచి ఇప్పుడు తీసుకున్న పైసలు ఇంట్రెస్ట్ కూడా కడతలేరు 3 నెలలు ఎట్లయితుందమ్మా?
కాదు అంకుల్, ఇప్పుడు తీసుకున్నా అని చెప్పింది కదా, ఇస్తా అంటుంది కదా.
ఎవరికి ఫోన్ చేస్తున్నారమ్మా?
మా డాడీకి చేసిన.
ఎందుకు మీ
మీరు ఇంటి వరకు
కాదు మీరు
డాడీ ఇస్తాడా ఏమన్నా?
ఎట్లా వస్తారు?
మీ వాళ్ళకి ఎవరికి తెలియదా?
మీరు ఇంటి వరకు ఎట్లా వస్తారు? తెలియదు మాకు.
ఇగో మీరు ఊకే వదలకండి, ఊకే వడితే నాకు మంచిగా అనిపిస్తలే.
అసలు నాకే తెలియదు ఇంట్లో ఉన్న దానికి.
మీ పైసలు ఎక్కడ పోవో నేను తెచ్చిస్తా. నేను ఏదో చేసినా కదా అప్పు తెచ్చిస్తా మీ ఇళ్ళకి.
ఆ మాట ఫోన్ చేసి చెప్పాలి కదా ఇంటికి వచ్చినాక.
కాదక్క మీరు
పైసలు లేవనే తెలియదు, నేను తీసుకున్నా గాయత్రి.
ఫోన్ నువ్వు నీకెన్నిసార్లు ఫోన్ చేసినా ఈరోజు?
వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు నేను తీసుకున్నాను.
నాకేం తెలుసు అక్క ఇదంతా, నాకు ఇప్పుడే కదా చెప్తున్నారు మీరు.
మరి ఏం తెలుసు అంటే ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు 2 లక్షలు మాకు రేపు రావాలి.
ఇస్తారు
క్లిప్
రేపంటే రేపటికి రేపు ఎట్లా తెచ్చిస్తారు?
రేపు ఎట్లా ఇస్తా నేను?
మరి మా ఇంట్లో టార్చర్ చేస్తున్నారు
ఇప్పుడు మామ ఎట్లా చేస్తున్నారు? పైసలు ఇచ్చిర్రంట, ఏమో పైసలు ఇచ్చిర్రంట.
అమ్మా ఏమై ఎవరు ఎవరు అసలు
ఆంటీ. మా దగ్గర
ఎవరు ఆంటీ పైసలు తీసుకోలేదు మా దగ్గర 2 లక్షలు ఈమె ఇచ్చింది.
ఎవరు?
కొట్లాట నీకు శ్రీమైతే కొడుతుంది
ఆగమ్మా ఆగు, ఎవరు అసలు?
అప్పు తీసుకున్నా.
మేం అప్పు తీసుకుంది మా దగ్గర. ఈమె 1 మంత్ అయింది పనికి పోతలేదు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. మరి ఇప్పుడు డబ్బులు కావాలి ఎట్లా?
ఏం చూసినావు మేము? 2 లక్షలు
ఏం చూసి ఇచ్చి అంటే తెలిసినామని ఇచ్చినాము.
ఏం చూసినావు? ఏమన్నా ఇంత పేపర్ ఉందా?
పేపర్ ఉందా అంటే అడుగు.
భరోసా మనిషి ఉందని ఇచ్చినాము.
అరే ఆమె హెల్త్ బాగాలేదు, పనికి వస్తలేదు, పైసలు క్యాష్ పడ మాట్లాడు.
పేపర్ గీపర్ ఎవరు అడుగుతారు చెప్పు?
నువ్వు 2 లక్షలు ఏం రాసుకున్నావు?
ఏం రా?
ఏం రాసుకో మనిషి చూసి ఇచ్చినాము. ఏం రాసుకోవాలంటే ఏం చెప్తారు
మళ్ళా
తీసుకోవాలంటే తీసుకోవాలని పైసలు తీసుకోలేదు. నేను చెప్తున్నా కదా, నువ్వు ఇంత నైట్లో వచ్చి మాట్లాడుతుంది బయట.
అంటూ వాళ్ళు చెప్తున్నారు కదా ముఖం మీద, నేను తీసుకున్న పైసలు మెల్లగిస్తానని చెప్తున్నారు కదా వాళ్ళు ఆల్రెడీ.
నేను చెప్తున్నా మెల్ల ఇస్తా అంటుంది, ఇయ్యాలంటే ఇస్తా అంటుంది, ఆగో ఇస్తా అంటుంది.
ఇస్తా అంటున్నా కదా, ఎవరి దాకా వచ్చి టార్చర్ పెట్టేది?
నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చి ఆడపిల్ల చెప్పి ఇది చేస్తురా?
అంటే ఇంటికి వచ్చా నెల నుంచి ఫోన్ లేపుతలేదు, మళ్ళీ ఎట్లా చేయమంటావు చెప్పు?
హెల్త్ బాగాలేదు ఆమెది, హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదు
మరి 3 నెలల
అవును,
నుంచి ఇంట్రెస్ట్ ఇస్తలేరు, ఎట్లయితే ఎట్లయితే
హెల్త్ బాగాలేదు. మా అన్న నాకు ఇంట్లో టార్చర్ చేస్తున్నారు మరి డబ్బుల కోసం.
అవునమ్మా, మీ అన్న చెప్పు,
మగువా మగువా లోకానికి తెలుసా నీ
వడ్డీ కడతలేదా? వడ్డీ కడుతుందా?
3 నెలల నుంచి కడతలేదు వడ్డీ.
ఒక హెల్త్ బాగాలే కడతలేదు, కడతంటుందా? మీరు మరి నైట్లో వచ్చి ఇంత నైట్లో వచ్చి మీరు ఫోన్ చేసే,
అట్లా ఎట్లయితే చెప్పాలి కదా, లిఫ్ట్ చేయాలి కదా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి, ఆధారం చేయాలి కదా.
మార్నింగ్ పూట ఉంటే ఉంటలేదు. మొన్న కూడా వచ్చాను, నా తాళం ఉంది.
అవును మా ఇంట్లో ఉంది వచ్చి హెల్త్ బాగాలేదు.
మీ ఇంట్లో ఉంటే మాకు డబ్బులు ఇచ్చేది ఉందని మీ ఇంట్లో ఉంచుకుంటారా?
నీటి డబ్బులు ఎంతమ్మా? నువ్వు చిన్న చూసినా చెప్పించినావా?
వాళ్ళకి తెలియదు, నేను తీసుకున్నట్టు నేను ఇచ్చేస్తా.
ఆగో, ఏమాట భయపడుతున్నావు
మీ
మరి ఎప్పుడు
వాళ్ళకు?
రావద్దు.
నైట్లో ఇంటికి రావచ్చు అవసరం లేదు భయం, విన్నావా? అమ్మాయి మన ఉంటే మా ఇంటికి వచ్చి మాట్లాడు, పొద్దునప్పుడు రావాలి.
ఫోన్ చెప్తే ఎందుకు వస్తారు?
నైట్లో ఇచ్చిన మొబైల్ తీసుకుని మా ఇంటికి వచ్చే అవసరం లేదు.
మరి నన్ను టార్చర్ చేస్తున్నారు ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు.
అవునమ్మా, వడ్డీ ఉండానికి ఇచ్చిన అప్పుడు వడ్డీ తీసుకోవట్లేవా?
తీసుకుంటా, వడ్డీ తీసుకొని ఎవరు ఇస్తారు? వడ్డీ తీసుకొని
కేసు పెడతాను మీద లైసెన్స్ ఉందా నీకు?
ఇయ్యడానికి.
మనిషి
ఇచ్చిన
మీ మమ్మీని
చూసి
అంటున్నావు.
అడగమ్మా.
ఇచ్చినామమ్మా, మనిషికి అంటే ఏం కావాలి నువ్వు?
ఆమె హెల్త్ బాగాలే ఆమెది, మళ్ళీ నాటకాలు తెస్తున్నాం మొత్తం.
ఇప్పుడు అంటే ఏం చేస్తున్నావు అక్క?
నైట్ పూట వచ్చి
అరే అడుగు, నువ్వు మనిషి చూసి ఇచ్చినాం, మీకు చూసి ఇచ్చినామా?
మనిషిని మాట కాదు.
అడుగు ఫస్ట్.
ఒక పైసలు పూర్వం దేనికి ఎవరు నాకా?
వీళ్ళు పైసలు తప్పించుకోవడానికి ఇవన్నీ లెక్కలు చేస్తున్నారు, ఈయనకు కూడా తెలుసు.
ఎవరికి
మరి తెలుసు
అరే
మాకెవరికి
కాబట్టే
ఆగమ్మా, నాకు అమ్మా అమ్మా,
తెలియదు.
లొల్లి చేస్తున్నావు.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నా పేరు రాజేశ్వరి.
నీ దగ్గర బాండ్ పేపర్ ఉందా? బాండ్ నోట్ ఉందా? ఏముందిరా?
మీ అక్కకు అడగండి ఏముందో.
నేను నిన్ను అడుగుతున్నా, నువ్వు మా ఇంటికి వచ్చినావు, ఏముందిరా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఒక్క రూపాయి తీసుకోలే మా అక్క.
ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు?
నువ్వు చెప్తున్నావు కదా, ప్రూఫ్ ఉందా ఏమన్నా?
ప్రూఫ్ ముందర ఉంది కదా,
మనిషి మాట కాదు, ప్రూఫ్ ఏమైనా ఉందా?
చెప్పన్నా అడుగు. నాతో ఇంట్లో అడుగుతున్నావు.
అదే అన్న రాసి పెట్టినాం మేము, ఆమె సిగ్నేచర్ కూడా ఉంది, బాండ్ పేపర్ ఉంది, అది ప్రైమ్ మినిస్టర్ ఉంది, అన్నీ ఉన్నాయి నా దగ్గర, లేవని కాదు.
అవి తీసుకొచ్చి మాట్లాడు. ఇను బాస్
ఫోన్ పే చేసిన కూడా
లేదన్నా అదంతా కాదు, మేము కేసు పెడతాం, మా డబ్బులు మాకు పొద్దు.
పెట్టుకో.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వీడియో పెట్టిరు మామ, మళ్ళీ ఇజ్జత్
ఆగమ్మా, కేసు పెట్టుకోండి
వీడియో ఉండని.
తీయనీకా?
అంటే పబ్లిక్ అవునా మొత్తం అది కాదు.
అవును తెలియాలి అందరికి.
ఏం
మీ మమ్మీ,
ఏం దేనికి పరువు తీస్తారా?
తెలుసు మీది?
అవును మరి
నేను ఫోన్ పలగొట్టేస్తా.
ఈ నైట్లో పరువు దీనికి వచ్చిరా మీరు?
మీ మమ్మీకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా చూపియాలా?
అమ్మా ఇప్పుడు నైట్లో పరువు దీనికి వచ్చిరా?
ఇప్పుడు ఎట్లా ఏంది?
అవును మరి పొద్దున పూట మీరు కలవరు కదా,
ఆమె ఆమె హెల్త్ బాగాలేదు, ఆమె అయిపోయిందనుకో మీరు ఇద్దరు బతారు.
అట్లా అంటే ఎట్లా?
నువ్వు 2 లక్షల మాట కాదు, ఆమె హెల్త్ బాగాలేదు. మా అక్క మా ఇంట్లో వచ్చింది,
ఇస్తా అని చెప్పినా కదా, మెల్లగా ఇస్తా అని
అవును ఎప్పుడు
ఇస్తా అంటుంది, మళ్ళా కూడా ఆగో, మళ్ళా కూడా ఇస్తా అంటుంది, తీసుకుంది కాబట్టి ఇస్తా, నాకు తెలియదు, ఇస్తా అంటుంది, ఇయ్యనంటలేదు.
చెప్పినా కదా, ఇంటి దాకా ఎందుకు వచ్చారు మీరు? ఇస్తా అంటున్నా కదా, ఇంటి దాకా ఎందుకు వచ్చారు మీరు?
ఇంకోటి మీరు లైసెన్స్ ఉంటే పై చేయాలి, ఏదో ఫ్రెండ్షిప్ దోస్తాలు ఇచ్చిందిగా, ఇస్తా అంటుంది మళ్ళా కూడా.
ఎప్పుడు ఇస్తారు? అదే
అరే ఇస్తా అంటుంది, హెల్త్ బాగాలేదా?
ఇస్తామాక ఉన్నప్పుడు ఇస్తాము.
ఉన్నప్పుడు అంటే ఎట్లమ్మా?
ఉన్నప్పుడు అంటే ఎట్లయితుందమ్మా?
అరే ఇన్ని రోజులు తీసుకోలే.
నువ్వు
ఒక్కసారి తీసుకొని ఉన్నప్పుడు ఇస్తా అంటే ఎట్లయితుంది?
మా ఇంట్లో నన్ను టార్చర్ చేస్తున్నారు.
ఏం చూసినావు? ఇచ్చినా ఏం చూసినావు?
తెలుసా మీకు? అడగండి.
ఆమెగా నాకు చెప్పు
ఇగో మా ఇంట్లో కూడా డబ్బుల కోసమే ఫోన్ చేస్తున్నారు, నన్ను టార్చర్ చేస్తున్నారు.
చేస్తారమ్మా. చనిపోయింది రాసుకోరు. ఏమి ఉన్నాడుతో వచ్చినావు?
మీరు కూడా తీసుకున్నట్టు, అందుకే మాకు సపోర్ట్ చేస్తున్నారు.
మా అక్క పక్క సపోర్ట్ చేస్తాను
మీ అక్క అదే. మరి ఎట్లా ఇప్పుడు చెప్పండి?
నేను. ఏముంది పొరుపు పొరుపు అంటే డబ్బులు ఇస్తే రూపాయలు.
రేపు పొద్దున్న తెచ్చిస్తా.
పురుపు ఉంది, అన్ని ఉన్నాయి, బాండ్
సరే అదే నేను
రైట్, మనం ఉన్నా కదా
పేపర్, సిగ్నేచర్ ఉంది, ప్రైమ్ మినిస్టర్ నోట్ ఉంది,
ఇచ్చేస్తా, మీరు ఇంటి దాకా వచ్చేది
పొరుపు పక్క
ఫోన్ పే
వద్దు.
దేవాను.
చేసింది.
రైట్, అవన్నీ బ్యాంక్ ఏమి ఇచ్చినావు, క్యాష్
ఎవరు ఇయ్యం, అర్థమవుతుందా?
సరే నేను ఇచ్చేస్తా మీకు, ఇంటి దాకా వచ్చేది వద్దు.
ఇచ్చినావా? ఇచ్చేసాను. ఏ నైట్ పూట వచ్చిరంటే బాగా మంచిగా చెప్తున్నాం.
అదంతా తెలియదు మాకు, రేపు కావాలా పైసలు,
రేపు పేపర్ ఇస్తారా?
రేపంటే 2 లక్షలు ఎడికెళ్ళి
ఆగా,
లేకపోతే పోలీస్ స్టేషన్ పోయి మేము కేసు
తెచ్చియాల?
ఇప్పుడు ఇసుకోపో, కంప్లైంట్ ఇసుకో.
పెడతాం
ఏం లైసెన్స్ ఉందా? ఎట్లా ఇస్తావు నువ్వు? నువ్వు ఎట్లా పేపర్ రూపంగా ఇచ్చినావు కదా, ఆ విధానం అంటే మాడతా నేను.
రేపు పొద్దున్న.
రేస్ కాదు అసలు, నువ్వు ఆడపిల్ల అని మాడుతున్నా నేను. నైట్ అప్పుడు అయితే తెలిసేది వచ్చేది.
అవును అంకుల్, చెప్పొచ్చు కదా అంకుల్, మీ అక్కకి మా మీద వస్తున్నారు.
ఆమె హెల్త్ బాగాలేదు అంటున్నా కదా, హెల్త్ బాగాలే ఆమెది.
ఇప్పుడు ఈమె కన్నా మీ అక్కడికి చెప్పుకోరాదు, ఇస్తాను చెప్పు.
అరే అరే నేను ఏమన్నా
మరి
మా అక్క నేను చెప్తున్నా,
ఇస్తామని చెప్తున్నా కదా.
మరి
నువ్వు పురుగు తీసుకుని నేను కడతా నీ పైసలు.
పురుపు ఉంది, పురుపు లేని ఎవరు ఇయ్యరు?
రేపు పొద్దున ప్రూఫ్ తెచ్చి ఇస్తాము.
2 లక్షలు ఎవరు ఇస్తారు? పురుపు లేదు, అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అవు బయట ఉన్నావు నువ్వు మాత్రం రేపు ఇప్పుడు వచ్చిన సడన్లీ రేపు
ఉన్నాయనే
చెప్పొచ్చు కదా గాయత్రి మీ
పొద్దున
నీకు ఇంటికి వచ్చినాం, లేకపోతే ఇంటికి
మమ్మీకి.
గాయత్రికి ఏమో అమ్మ నాన్న మాట్లాడు.
ఎందుకు వస్తాం? అన్ని మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము ఇంటికి వచ్చినాం.
అవన్నీ ఉన్నాయి కదా, రేపు పొద్దున పురుగు తీసుకో రానికి వచ్చి మాట్లాడాలి.
మరి
పైసలు తీసుకో, నువ్వు ఎక్కువ మాట్లాడు.
వచ్చి మాట్లాడతా.
నైట్ అప్పుడు వస్తే బాగుండదు.
ఎక్కువ ఎక్కువ
అరే ఫోన్ లేకుండా ఏం చేయమంటావు?
హెల్త్ బాగాలంటే మళ్ళీ ఫోన్.
3 నెలల నుంచి ఫోన్ లేపలేదా? మేము నెల నుంచి ఇంట్రెస్ట్ ఇస్తలేదు.
అరే నీ పానం బాగాలేకుంటే నువ్వు ఫోన్ చెప్తావా?
నేను మా తమ్ముని ఇంటికాడ పోయి ఉన్నా, నాకు కాలేదు.
నా నంబర్ ఇచ్చుకో, నాకు ఫోన్ ఇప్పటి నుంచి ఇప్పుడు ఇసుకో, నేను చెప్తున్నా నంబర్ ఇసుకో,
నాకేం తెలుసు నీ నంబర్, ఆవిడ ఇస్తే కదా
కాదంకుల్ కేసు అవుతుందని మీరు ఇట్లా
నంబర్.
పక్కా చేస్తా.
మాట్లాడుతున్నట్టు నాకు.
ఇప్పుడు పోలీసు పట్టేస్తా నేను.
ఏం కేసు కాదు, నేను ఇచ్చేస్తా అని చెప్తున్నా కదా.
అవునా ఆంటీ, నువ్వు చెప్పాలి కదా మీ తమ్ముడికి,
అరే హెల్త్
చెప్పు నంబర్, చెప్పు నీ నంబర్
మీ
బాగాలేదు,
చెప్పు.
తీసుకో, 929 తీసుకో.
బిడ్డకు కూడా తెలియదు.
వాళ్ళకి తెలియదు, నేను
ఆగమ్మా, 929
అవన్నీ వద్దన్నా, వాళ్ళంతా
తీసుకున్నట్టు.
తీసుకోమా.
ప్లాన్ చేస్తున్నారు, నీకు తెలియదు.
ప్లాన్ ఏం లేదు, నంబర్ తీసుకో
అయితే మంచిగా మళ్ళా
వాళ్ళ నంబర్ వద్దు, మీ నంబర్
అయిపోతుంది.
ప్లాన్ వద్దంటే ఇయ్యమా మళ్ళా
మాకు అవసరం లేదు.
అరే రారా,
రేపు పొద్దున మీరు ఇయ్యలేదు అనుకోండి, మేము కేసు పెడతాం అంతే అంతే.
ఏమాగరా? ఆమె హెల్త్ బాగాలేదు, మీరు చాలా ఇష్యూ చేస్తారు మీరు.
ఐషు చేయాలి మరి 2 లక్షలన్నా.
అరే నీకు అర్థం కదా, నీ
కడతామంటున్నాం కదా అక్క.
మీ మమ్మీకి చెప్పుకో, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినాం మేము.
పేపర్ కాదు, పేపర్లు తీసుకురా అమ్మా. ఆ పేపర్లు తీసుకొస్తే నేను చూసి కట్టేస్తాను రేపు పొద్దున్నే. పేపర్ లేవనుకో ఒక్క రూపాయి కట్టా.
ఏమైందండి చెప్పవా ఏమి?
తీసుకుని అంటుంది కదా
చెప్తున్నా కదా, టైం పడుతుంది అని చెప్తున్నా కదా.
పేపర్. మీ ఆయన ఏమన్నాడు? మీ అన్న ఏమన్నాడు?
నేను ఇయ్యనంటలేను కదా, మీకు ఇస్తా అంటున్నా కదా.
పేపర్ రాసుకున్నా, ఆగో పేపర్ రాసుకున్నా బాధ్యత ఇస్తాను కదా. రేపు రమ్మని పైన,
అవును.
ఉన్నాయి పేపర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర.
రేపు తీసుకురా పైన తీసుకో. ఈ నైట్లో ఇంటికి వచ్చి అనుకో బేకార్ అవుతారు.
ఫోన్ పేపర్ ఉంది, లోన్ పేపర్ ఉంది, అన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఈ నైట్లో నైట్ పూట ఇంటికి వచ్చి పరువు తీస్తే మాత్రం బేకార్ అవుతారు మీరు.
ఇప్పుడు 11కి రావాల్సిన అవసరం ఏముంది గాయత్రి మాకు?
మరి పర్లేదు తీయడానికి వస్తున్నారు,
మీరు పరువు తిరిగి వస్తారు మీరు.
కాదక్క
ఫోన్ మాట్లాడుతుంటే వస్తున్నావు.
మా ఇంట్లో టార్చర్ చేస్తున్నారన్నా,
అవునమ్మా, నీ బాధ అంటావు కదా, పురుగు తీసుకోరా పురుగు తీసుకున్నా రేపు
గాయత్రి కూడా ఫోన్ చేసింది అంటే నేను లేపుతలేదా?
నన్ను ఇంట్లోకి రానిస్తలేరు.
పొద్దున్న. అవునమ్మా, తీసుకుమా చెప్పించినావా? చెప్పించినావా?
మీ అక్కకు అడగండి.
మా అక్క నిన్ను అడుగుతున్నా నేను, చెప్పించినావా? మీరే కదా ఎవలే?
అప్పుడు తీసుకురాలే కదా నీకు, వాళ్ళకి అవసరం ఉండే వాళ్ళు వచ్చిండ్రు, నీకు తీసుకురాలే కదా అప్పుడు.
అరే వడ్డీ తింటున్నావు బాయ్, నువ్వు అందుకే తీసుకురాలే.
కడుతున్నాం కదా. అరే మొత్తం
ఎప్పుడు 3 months అయింది మీ మమ్మీ
కట్టినా
అవును
వడ్డీయాక.
గాయత్రి 2 లక్షలకి 50,000 వడ్డీ కట్టినా.
అసలు ఇచ్చేస్తాం అక్క.
మరి అవును,
చూసినావా, తీసుకురా అంకుల్ అంత అయితే.
తీసుకుని దానికి కట్టాలమ్మా, వడ్డీ కట్టినంటే ఎవరి గురించి కట్టి నీ
కడితే అంకుల్ ఎప్పటికైనా
అరే
అవసరం తీసుకొని
అదే చెప్తున్నా
మొత్తం
కట్టినావు.
కదా, ఎప్పటికైనా అదే చెప్తున్నా.
ఇస్తాం అంకుల్, ఆగొచ్చు కదా.
మాకు ఇప్పుడు అసలు కావాలా, వడ్డీ కావాలా, అన్ని కావాలా?
నాకు ఒంట్లో బాగాలే, మీరు ఇంటి దాకా వచ్చి ఇట్లనే చేస్తే నేను ఏనంటే మీరు ఏం చేస్తారు?
అట్లా నా దగ్గర రాసిన ఉన్నాయి కదా,
రాసిన
అట్లా అంటే ఎట్లా?
ఇయ్యనంటే ఏమవుతుంది?
ఉంటే నేను ఏం చేస్తాను? చచ్చిపోయినాక ఏం చేస్తాను?
మీ కొడుకుతో వసూలు చేస్తాను, మీ బిడ్డతో వసూలు చేస్తా, దానికి విషయం నువ్వు పైసలు ఎట్లా వసూలు చేయాలని మాకు తెలుసు అవి.
నా బిడ్డ పేరు నా కొడుకు పేరు నేను ఏం రాయలే కదా, నేను ఇస్తాను ఒప్పుకున్నా, నేను ఇస్తాను ఒప్పుకున్నా. నా బిడ్డ పేరు నా కొడుకు పేరు నేను ఏం రాయలే కదా.
మరి మరి
Uncle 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 first camera off చేయండి. లేదా వలగొట్టేస్తా నేను, ఫోన్ వలగొట్టేస్తా నేను చెప్తున్నా ముందే.
ఆఫ్ చేయరు. ఎందుకు ఆఫ్ చేస్తారు?
అట్లా ఉండదు.
తీయని కెమెరా తీస్తేనే తెలుస్తుంది అందరికి మీరు ఏం చేస్తారు.
కాదక్క, ఇగో మీకు పైసలు కావాలంటే మెల్లగా వచ్చి నిదానంగా మాట్లాడితే మేము ఇస్తుండే. ఏందక్క ఇది కెమెరా పెట్టుకొని లొల్లేంది గలీజ్గా?
కళ్యాణ్
అరే అన్న మా ఇజ్జత్ తీయనికా మీరు కెమెరా పెట్టుకుని
మరి మరి
అవును మరి మీ మమ్మీ ఇజ్జత్ తీస్తుందమ్మా, నాకు ఇంట్లో
ఇస్తామని చెప్తున్నా.
ఏం ఇజ్జత్ తీసినా? అప్పు తీయడం ఇజ్జత్ తీసినట్ట?
ఉండనిస్తలేరు, నన్ను ఇంట్లో ఉండనిస్తలేరు మా ఇంట్లో.
అప్పు తీసుకోవడం నాకు ఇప్పుడు కావు
అసలు ఎందుకు చేస్తారు?
మా అన్న టార్చర్ చేస్తుండు నన్ను.
పైసలు, 2 నెలల టైం అవుతుంది. అవును, నాకు 2 నెలల టైం అవుతుంది. ఏం చేస్తారు? నన్ను చంపేస్తారా?
రేపు పొద్దున కావాలి, లేకపోతే మేము ఊరుకోము.
రేపు పొద్దున ఒక్క రూపాయి కావు. మీరు ఇట్లనే ఎంట పడితే నేను తీసుకోలేదని చెప్తా.
ఏమైంది గాయత్రి? నువ్వనే చెప్పు మీ మమ్మీకి.
ఏంది మా ఇది? నువ్వు ఎవరు
లేని తలరాతని వెతికే మనసుకు ఏమని
అడిగి తీసుకున్నావా పైసలు?
తీసుకున్నా, అవసరం ఉండే తీసుకున్నా.
చెప్పాలా నీ నంబర్ చెప్పు.
తీసుకో 929.
వద్దు, వాళ్ళ నంబర్ వద్దన్నా.
అరే అరే నిన్న నంబర్ మళ్ళీ ఆమె లేకుంటే ఇలా చెప్తా కదా.
భయం మీద పడుతున్నామ్మా, భయం మీద పడుతున్నారు. నంబర్స్ భయమా? 929 120 6000 000.
929 120 6. సరే మళ్ళీ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఇస్తారు చెప్పండి.
ఎప్పుడు ఇస్తారు డేట్ అని చెప్పు బానండి.
మేము వస్తాం కాదు, చెప్పదు, మేము వస్తాం కాదు, మీరు పేపర్ తీసుకురావాలి, నాకు చూపెట్టాలి.
మీరు
నేను వాళ్ళ తమ్ముడిని, ఆమె కట్టని బదులు నేను కడతా.
ఉన్నాయి అన్నీ ఉన్నాయి నా దగ్గర, తీసుకొని వస్తా,
తీసుకు, అరే తీసి ఏమన్నా
తీసుకురా తీసుకురా.
రేపే తీసుకొస్తా, రేపే పైసలు కావాలి నాకు అంతే.
రేపు తీసుకురా, నీ పైసలు తీసుకో. ఇంకా నైట్ పూట ఇంకొకరు వచ్చిరనుకో మంచిగా ఉంటుంది.
అరే ఫోన్ లేకుండా వస్తారు.
ఫోన్ లిఫ్ట్ చేయకపోతే
నాకు ఈ నంబర్ ఇచ్చా ఆమె ఏదు, నా ఫోన్ చేయాలి,
ఇప్పుడు తీసుకున్నా కదా, నీకే చేస్తా.
ఇస్తారు అంకుల్, ఇంకొకసారి ఇంటికి వచ్చి మాట్లాడితే అస్సలు మంచిగా ఉండదు.
నా ఫోన్ చేయి పరువు.
నైట్ పూట చెప్తున్నా మీకు, ఇంటికి
నాకు మా బిడ్డ ఫోన్ చేసింది ఇప్పుడు.
అరే అమ్మ ఫోన్ చేస్తే
అస్సలు రావద్దు.
అరే ఏం బాయ్, అరే మా పాప నాకు ఫోన్ చేసింది
లేకపోతే ఏం చేస్తారు మళ్ళీ? ఈ టైంలో ఇప్పుడు పొద్దున వస్తే
మా అన్న కూడా
ఇప్పుడు.
ఇంటికి తాళం ఉంటుంది.
లేడు ఇంట్లో.
మొగోళ్ళు లేరు ఇంట్లో, ఎట్లా వస్తారు మీరు?
అరే పొద్దున వస్తే ఇంట్లో తాళం ఉంటుంది, ఇప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు డ్యూటీ ముగిసాను మేము తీసుకొని వస్తాం.
ఎట్లా వస్తారంటే మా అన్న నన్ను ఇంట్లోకి రానిస్తలేడు.
ఎట్లా రానియరు అక్క? మీరు వడ్డీ కడుతుంది కదా ఆమె,
మీ అత్తకు అడుగు.
కడుతున్నా.
వడ్డీ కడుతుంది కదా.
1 లక్ష, 2 లక్షలకి 50,000 వడ్డీ కట్టినా నేను. ఇంటి దాకా ఎట్లా ఎట్లా వస్తారు?
ఏ కంప్లీట్ లైసెన్స్ ఏం లేదు మంచి మళ్ళా.
నేను కంప్లైంట్ ఇస్తా రేపు పొద్దున. మీరు రెస్పాండ్ కాలేరు అనుకో.
మీరు ఇచ్చేది కాదు, మేము ఇస్తాము.
గాయత్రి ఏమంటావు గాయత్రి అది
పైసలు వేసుడు తీయాలా, మాకు అన్నీ
అక్క మేము ఇస్తామని
చెప్పు.
తెలుసు, అన్ని
చెప్తున్నా,
ఎప్పుడు
రకాలు తెలుసు మాకు.
మేము ఇస్తాము, అవుతుంది మామ.
ఇస్తారు? ఎప్పుడు
అమ్మా ఇస్తా అంటారు కదా అమ్మా, నేను అవునమ్మా కయ్యలు తీసుకురా, మాట్లాడదు ఎప్పుడైతే నీకు ఆ టైం చెప్తాం.
ఎప్పుడన్నా అదే. సరే, నీ మీద నమ్మకం లేదు, నువ్వు చెప్పు.
అక్క పేపర్స్ తీసుకురండి అక్క, రేపు పొద్దుగాల పేపర్స్ తీసుకురండి, మాట్లాడదాం,
తీసుకురా, మేము మాట్లాడతాం, మా కోడల్ని మాటిస్తాం నీకు ఎప్పుడు.
సరే సరే
ఇచ్చేద్దాం.
ఏమైంది బానండి, అంతేనా?
అంతేగాని మీరు అది వీడియో
ఆమె హెల్త్ బాగాలేదు, ఆమె మాట్లాడదు, ఆమె నేను చెప్తున్నా కదా.
ఇస్తారని చెప్పింది కదా అక్క, మళ్ళా
అంతే,
పైసలు
అడుగుతావేంది?
నాకు ఒంట్లో బాగాలేదు.
తీసుకున్నప్పుడు ఏమో మాట్లాడుతుంది, ఇప్పుడు ఏమో మాట్లాడదా?
అరే ఏం మాట్లాడమ్మా, పరిస్థితి బాగాలేదు, హెల్త్ బాగాలేదు ఆమెది, హాస్పిటల్ దింపుతున్నాం మేము. విన్నావా? రేపు పేపర్లు తీసుకురా మీరు, నేను మాట్లాడి మా కోడల్ని మాట్లాడేస్తాం.
సరే
విన్నావమ్మా? నైట్ పూట మాత్రం రావద్దు.
సరే గాయత్రి అంతేనా?
అంతేగాని మీరు వీడియో డిలీట్ చేయకండి.
ఏ దీపై వీడియో చేయి, వీడియో బంద్ చేయి.
ఆపరు మీరు చెప్పేంత వరకు.
ఏం చేస్తున్నావు నువ్వు కాలిపిల్లి? అన్న నువ్వు బయటకు పో, బయటకు అమ్మ పో పో, పొద్దున్న మాట్లాడుకో. నేను వేస్ట్ మాటలు మాట్లాడుతారు, పేపర్లు తెచ్చి మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడదు.
సరే అన్న, రేపు పొద్దున వచ్చి మాట్లాడదాం రండి అన్న. పేపర్స్ తెచ్చే మాట్లాడతాం.
సరే సరే పేపర్ తీసుకొచ్చిన మాట్లాడతాము, అంతా నేను తెచ్చినాం అనుకున్నావు.
అంతే పోరి పో, పెద్ద కూడా రాసుకొని ఇచ్చినాడు మాట్లాడుకో.
పైసలు పైసలు మా తమ్ముని పిలుచుడు, మా పిలుచుడు, ఇది మంచిదా?
దా రేపు పొద్దున.
అది మమ్మీ ఏంది మా ఇది?
చెప్పాలి కదా అత్తమ్మ, నువ్వు గాయత్రి కన్నా చెప్పాలి కదా అత్తమ్మ తీసుకున్నా అని.
ఒక్క మాట చెప్పలేవేంది మా నువ్వు?
అవునే, ఇద్దరు పని చేస్తలేరు సరిగా. మరి నా మాట ఎవరింతలేని అప్పుడు చేసిన ఏం చేయాలా?
కాదు మా, ఇప్పుడు వచ్చి
చెప్పాలి కదా అత్తమ్మ నువ్వు తీసుకున్నా అని చెప్పేసి అన్నా.
చెప్పలేదు. కడదాం అనుకున్నా, నాకు వస్తే కడదాం అనుకున్నా,
ఇప్పుడు
కానీ ఇప్పుడు నీ
కాలేదు.
ఇంటి దాకా వచ్చి
ప్రాణమే బాగాలేదు కదా అత్తమ్మ, ఎట్లా కడతావు? వాళ్ళు
కడతా.
అంటారు, ఎట్లా కడతావు?
రేపైతే ఇయ్యాలి కదా, చెప్తా, టైం తీసుకుంటా వాళ్ళ దగ్గర.
కాదు, వాళ్ళ ఇంటికి వచ్చి ఇట్లా ఇజ్జత్ తీసి ఎంత కలిసి ఉంటుంది మమ్మీ.
టైం ఎంత అవుతుంది అత్తమ్మ? ఈ టైంలో ఎట్లా వస్తారు అత్తమ్మ వాళ్ళ ఇంటి దాకా?
మళ్ళీ వీడియో కూడా తీసుకురాలు.
పోనీ అమ్మా, టైం బాగాలేదు, రిజిస్ట్రేషన్ కదా తీసుకుని వాళ్ళు ఇచ్చినట్టు వాళ్ళు ప్రూవ్ చేసిన అడదాం.
తీసుకొని నేను నాకు టైం బాగాలేదు తీసుకున్నా, ఇప్పుడు ఏం చేయమంటారు?
కాదు మామ, ఒక మాటనే చెప్పాలా కదా ఈమె తీసుకున్నా అని, నాకైనా అన్నకైనా ఎవరికైనా చెప్పాలా కదా.
నాకు చెప్పింది, నాకు చెప్పింది, నాకు చెప్పింది, మీకు చెప్పండి, నాకు చెప్పింది విన్నావా? మీకు నాకు చెప్పింది. వాళ్ళు రేపు పేపర్ ఇస్తాను కదా, తీసుకురండి. బాండ్ పేపర్ ఇస్తారో ఎంత ఇస్తారో.
ఇప్పుడు చేసిన అప్పు ఇప్పుడు ఏం చేయాలని చచ్చిపోవాలి మరి చెప్పు మరి.
ఎంత చచ్చిపోతావు?
ఇగో మంచిగా మాట్లాడతావు.
చచ్చిపోవాలా చెప్పు. మళ్ళీ ఏం చేయాలి? చేసినా అని చెప్తున్నా కదా, అప్పు చేసిన ఏం చేయాలా?
ఆ 2 లక్షలు పిచ్చకుండా నువ్వు చచ్చిపోతావా?
మళ్ళీ చచ్చిపోవాలి మరి ఏం చేయాలా? ఎందుకు తీసుకున్నావు, ఎందుకు చేసినావు అంటే?
చచ్చిపోతే వాళ్ళు చేయలేకపోతే తెలుసా నీకు? అలా ఇంకోసారి చెప్పామన్నా ఫోన్ చెప్పి నైట్ లైన్ బాయ్ మా వచ్చేది ఎందుకు ఏడుస్తారు?
ఏమైంది? వండుకో ఏదో ఒకటి తిందాం, ఇట్లనే ఉంటుంది నీతో. ఏమైంది, నవ్వొస్తుందా నీకు?
అది రేపు వస్తే ఏం మాట్లాడదాం?
ఇంత ఇజ్జత్ తీసినాక?
మళ్ళీ వచ్చిరేంది అక్క మీరు?
ఏందక్క వీడియోనా ప్రాంకా?
ఏమైందమ్మా మళ్ళీ వచ్చారు?
చెప్పు, ఏంది చెప్పు, ప్రాంకా?
ఏంది
ఏంది అత్తమ్మ నువ్వు?
సారీ గాయత్రి.
నీ అమ్మాయి అసలు ఎవరు మళ్ళీ వచ్చారు?
Sorry mummy.
Sorry
Prank
నేను ఎందుకు తీసుకుంటారా 2 లక్షల అప్పు నేను ఎందుకు చేస్తా?
ఏ అట్లా
ఎప్పటి నుంచో నీ మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నాం, ఈ రోజు చేసినాం అది.
అరే నేను సడన్లీ భయపడిపోయినా మా అక్క 2 లక్షలు చేసిందంటే.
అరే ఛీ, నువ్వు ఇట్లా చేస్తావా?
భయం అయింది అత్తమ్మ మాకు.
మళ్ళీ ఏం చేయాలా? చేసిన
అమ్మా అంకుల్ మీరు కూడా చెప్పారు, దొంగలు అందరికి అందరు దొంగలు అమ్మా.
ప్రాంక్ చేద్దాం అనేసి చేసినాం. ఎట్లుంది మా ప్రాంక్?
సూపర్.
ప్రాంకా పిచ్చి లేచిపోయింది నాకు.
రైట్ పద.
2 నిమిషాలు అయితే ఫోన్
రైట్.
ఓకే అన్న.
వలగొట్టేస్తుండే. అన్నా సారీ అన్నా తిట్టినందుకు ఎవరో అని.
ఉండరా ఉండరా, ఏడిపోతున్నావు?
ఏం చేయమన్నా?
ప్రాంక్ అంట చూసినావా ఇట్లా చేస్తుంది మే.
ప్రాంక్ చేసిన అంతే, కూర్చోరాడా?
ఇంకేం చేయాలి?
మేము మస్తు భయపడ్డాం, కాలు చేతులు అనుకుంటున్నా అత్తమ్మ, నువ్వేంది?
ఫోన్ చేయండి.
నేను చేసింది ఎప్పుడన్నా చెప్పు.
చూడు గాయస్, ఇగో ఎవరిది మనదా వీడియో? ఇగో మా అమ్మ నా మీద ప్రాంక్ చేసింది, రేపటి నుంచి చూపిస్తా. ఇదా ప్రాంక్, ఇట్లా నా చేసేది ప్రాంక్.
నీకైతే చుక్కలు చూసినావు కదా, నువ్వైతే చుక్కలు చూసినావు కదా.
చెమటలు చెమటలు వచ్చినాయి ఇగో.